శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు ఫిబ్రవరి 9వ తేదీ ఆదివారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అదేవిధంగా రేపటి రోజున ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి 12 రాశులలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే రేపటి రోజున ఒక శుభవార్త మీకు ఆనందాన్ని కలిగింపజేయబోతూ ఉంది. అది మీ యొక్క మానసిక ప్రశాంతతను కలిగింపజేస్తుంది. రేపటి రోజున ఏ పనులు మీరు చేస్తూ ఉన్నా కూడా మీరు ముందు ఉండి మీ పనులను చేసుకోండి. ఎవరిని నమ్మటం మీకు రేపటి రోజున అంత మంచిగా కాదు. ఎందుకంటే డబ్బుల విషయంలోనైతే కొన్నిసార్లు మీరు మోసానికి గురి అవుతారు. డబ్బులు ఇవ్వడం కానీ లేదా డబ్బులు తీసుకోవడం కానీ ఇటువంటి పనులను మీరే స్వయంగా చేసుకోండి. ఎవరికి కూడా ఇటువంటి పనులను అప్పచెప్పకండి. రేపటి రోజున మీరు మీ బంధుమిత్రులతో కలిసి టైం స్పెండ్ చేస్తారు. ఇక ఈ రాశి వ్యక్తులకు ఈ సమయంలో గ్రహబలం అనేది అద్భుతంగా నడుస్తూ ఉండటం వలన ఎన్నో అంశాలలో మీకైతే మంచి లాభాలు అనేవి పొందుతారు. మీరు ఉన్నటువంటి రంగాలలో ఉన్నతమైన విజయ శిఖరాలను అతి సులభంగా మీరైతే అధిరోహిస్తారు. విద్యార్థులకు చక్కటి కాలం అనేది నడుస్తోంది. ఆశించిన విధంగా ఫలితాలు అనేవి మీరు పొందుతారు. అనుకున్న విధంగానే మీకు ఫలితాలు అనేవి అందుతాయి. ఇక ఉద్యోగం చేస్తూ ఉన్న వాళ్లకు ఇప్పుడు ఎంతో మంచి రోజులు అనేవి నడుస్తూ ఉన్నాయి. మిమ్మల్ని నమ్మి మీ పై అధికారులు పెద్ద పనులను మీకు అప్పజెప్పే అవకాశం కనిపిస్తోంది. అది మీకు కెరియర్ పరంగా మంచి వృద్ధి అనేది పొందుతారు. కాబట్టి ఇప్పుడు మీకు వచ్చే అవకాశాలను మాత్రం అస్సలు వదులుకోకూడదు. ప్రేమికులకు రేపటి రోజున అనుకూలమైన రోజుగా ఉండబోతూ ఉంది. దాంపత్య జీవితం కూడా రేపటి రోజున అనుకూలంగా మారుతుంది. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున అనవసరమైన విషయాలలో మీరైతే జోక్యం చేసుకోకూడదు. అది గొడవలకు దారి తీస్తుంది. ఇక ఉద్యోగంలో ఆశించిన విధంగా ఫలితాలు అనేవి పొందుతారు. శ్రేయోభిలాషుల సూచనలు అనేవి మీకు రేపటి రోజున పనిచేస్తాయి. ఆత్మవిశ్వాసంతో లక్ష్యాలను మీరైతే పూర్తి చేస్తారు. బంగారు భవిష్యత్తు లభించబోతోంది. వ్యాపారంలో మీరైతే జాగ్రత్తగా ఉండాలి. మీరు నమ్మిన సిద్ధాంతాలను వదులుకోకూడదు. రేపటి రోజున ఆర్థిక పరంగా శుభయోగం కనిపిస్తోంది. కుటుంబ సభ్యులతో కలిసి చక్కగా టైం స్పెండ్ చేస్తారు. ఆరోగ్యం పైన మీరైతే శ్రద్ధ చూపడం ఇప్పుడు చాలా అవసరం. ప్రయాణాలలో మీరు జాగ్రత్తగా ఉండాలి. కుంభరాశి వ్యక్తులకు గృహ, భూ, వాహనాది యోగాలు ఉండబోతూ ఉన్నాయి.
చంచలత్వం అయితే మీకు పనికిరాదు. పదవీ లాభం కనిపిస్తోంది. ఎటు చూసినా కూడా విజయం ఉంటుంది. అదేవిధంగా అపజయాలు మీ చుట్టూ తిరుగుతున్నాయి, వాటికి దూరంగా ఉండాలి. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. కుంభరాశి జాతకులు రేపటి రోజున ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం ఆదిత్య హృదయ పారాయణ చేయండి, శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.